హలో దోస్తులు, ఇక ఎలా మేము కొచ్చెమైసమ్మ దేవత కాడికైతే పోతున్నాము. దేవుని కాడ కొంచెం మొక్కుండే. ఇక అంతటనే బస్ వచ్చింది, బస్సులో కూర్చున్నాము. బస్సులో మాత్రం సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇక చూస్తే చూస్తేనే బాన్సువాడ అయితే వచ్చేసింది. ఇక మా వాడు దించరా అంటే మొత్తం షాప్లన్నీ దించి కూర్చున్నాడు బాన్సువాడ చూపిద్దామని. ఇక ఇక్కడైతే అంబేద్కర్ విగ్రహం వచ్చింది. ఇక ఈ జాగ ఎందుకు చూపించినవురా వీడియోలు అని అంటే ఇక్కడ రూల్స్ ప్రాక్టీస్ మంచిగా సిగ్నల్స్ కాడ అని చెప్పి తీసిన అన్నాడు. ఇక ఆ తర్వాత బస్ స్టాండ్ అయితే నేను వీడియో తీస్తున్నాను, నాకు షేర్లో బరువు అవుతుంది బస్తా. నేను వీడియో తీస్తే అనుకున్న వాళ్ళంతా తెల్ల ముఖాలు వేసిర్రు, అయినా కానీ నేను వీడియో తీసి రాపలే. అంతలోనే ఎలక్ట్రిక్ బస్ అయితే వచ్చింది. నేనైతే ఫస్ట్ చూస్తున్న ఈ బస్సు టీజీఎస్ ఆర్టీసీ అనే పేరు మార్చేసిర్రు, ఫస్ట్ టీఎస్ఆర్టీసీ ఉండే కదా. ఇక బస్ దిగినాక బస్ స్టాండ్ లో బస్సు లేకపోయేసరికి మా అల్లునితో అయితే జస్ట్ పాట పెట్టినాము. ఇక అంతటనే బస్ అయితే వచ్చింది. ఇక మావాడు వీడియో తీసుకుంటూ కూర్చున్నాడు. ఇక అందరు ఎక్కినాక మనం ఎక్కుదామే అని ఇక నేను కూడా సపడాకున్నా. ఇక అందరు ఎక్కినాక నేను కూడా మెల్లగా లాస్ట్కి ఎక్కేసిన. ఇక గిలని చూడు రే పదకొండు పదిహేను అవుతుంది, ఇప్పుడు పోతురు కాలేజీకి అయితే ఎస్ఆర్ఎన్కే కాలేజీలట. ఇలా చూస్తే నన్ను నేను చూసుకున్నట్టే అనిపించింది, గమ్మత్ అనిపించింది. నేను కూడా పదకొండు గంటలకు పోతుంటే ఒక్కోనాడు. ఇక చూస్తే చూస్తేనే నెమ్లి సాయిబాబా టెంపుల్ అయితే వచ్చేసింది. ఇక మస్తు రోజులే అని చెప్పేసి ఇక వీడియో తీరా అంటే మా వాడు వీడియో తీసిండు. మంచి ఎక్సలెంట్ చేసిండ్రు, మంచిగా అదేంది సోలార్ పెట్టేసిండ్రు. ఇక ఆ నుంచి కొంత దూరం రాగానే ఇక కొచ్చెరమైసమ్మ దేవత ఆలయం అయితే వచ్చేసింది. ఇక ఈ నుంచి ఎట్లా పోవడా అని ఆలోచించేసరికి అంటే ముంగట ఆటోలు ఉండే. ఇక ఆటోలు పది రూపాయల ఛార్జ్ చేసుకుంటారు ఒక్కొక్క మనిషికి. ఇప్పుడు ఆటోలు అయినాయి మంచిగా. ఇక ఆటోలు అయితే ఎక్కి కూర్చున్నాము. మా వాడు ఇక వీడియో తీస్తాకే సరిపోతున్నాడు. ఇక నన్ను అసలు నన్ను వీడియో తీస్తున్నాను కూడా నాకు తెలియని తెలియదు. ఆడేదో సడన్ గా తీసేసిన వీడియో. రోడ్డు కూడా వేయడానికి సిద్ధంగా చేస్తున్నారు అటు. అయితే దేవునికి సాకా పోసేందుకు కళ్ళు ప్యాకెట్లు అయితే తీసుకుపోతున్నాము. ఒక్కో కళ్ళు ప్యాకెట్ పది రూపాయలట. అయితే గుడి లోపలికి పోవడానికి ఇదే ఎంట్రన్స్ అన్నట్టు, ఇది గేటు. కొందరు గేట్ లో బాగా మంది వస్తారు కాబట్టి పట్టరు అని చెప్పేసి పక్క నుంచి కూడా వెళ్ళిపోతారు. కాకపోతే ఇప్పుడు జనాలు చాలా తక్కువగా ఉన్నారు. మా వాళ్ళు అయితే నిలబడి చూస్తున్నారు మా కోసమే. ఇక మధ్యాహ్నం తిందామని చెప్పి ఇక బస్తాల మంచినీళ్ళు అదురుకొని వచ్చినాము. అన్నము ఇంకా పట్టుకులు గిట్ట తెచ్చుకున్నాము. అవి మోసేసరికంటే తలపన తోక్కొచ్చింది. ఇక ఇక్కడే మన దేవత అయితే వెలిసింది. మన ఈ మర్రి చెట్టు ఊడలలో మన దేవత ఉండేదట ఒకప్పుడు. కానీ ఇప్పుడు విగ్రహాన్ని పెట్టి అందరూ దేవతను కొలుచుకుంటున్నారు. కానీ లెక్కకు దేవత అయితే మన మర్రి చెట్టు ఊడలలో ఇప్పటికీ కొలువుదీరే ఉన్నది. ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ అంతా మంచిగా జరుగుతుందని ఒక విశ్వాసం ఉన్నది అందరికీ. మాకు కూడా మంచిగా జరిగింది కాబట్టి మేము ఎప్పుడైనా సరే ఇక్కడికే వస్తాము కొచ్చెరమైసమ్మ తల్లి దేవత కాడికి. మన తెలంగాణ రాకముందు అయితే అంతకుముందు ఎక్కువగా అంత అభివృద్ధి లేకుండే. కాకపోతే ఇప్పుడు తెలంగాణ వచ్చి నుంచి కొంచెం కొంచెంగా అభివృద్ధి చేస్తా ఉన్నారు అధికారులు అయితే. దేవత దగ్గరికి వచ్చే దారి అయితే చాలా అద్భుతంగా ఉంటది. అటు ఇటు పచ్చని పొలాలు, మధ్యలో అందరూ బోనాలు ఎత్తుకొని వస్తే అదొక రకమైన మంచి సంతోషాన్ని అయితే ఇస్తుంది అన్నమాట. ఆ తర్వాత మూడు కొబ్బరికాయలు మర్చిపోయినానంటే కొబ్బరికాయల దుకాణం కాడికి అయితే పోయినాము. ఆయన విచిత్రంగా చూస్తున్నాడు నేను వీడియో తీస్తే. తర్వాత చెప్పిన అన్న మాకు యూట్యూబ్ ఛానల్ ఉందని. అయితే మేము మంగళవారం రోజు పోయినాం కాబట్టి ఎక్కువ జనాలు లేరు, లేకపోతే కిక్కిరిసిన జనం ఉంటారు ఎప్పుడైనా, జాతర కూడా ఉంటుండే. ఇక అనుకున్న విధంగానే తల్లికి ఒడిబియ్యం పోయడానికి అన్ని సిద్ధం చేసుకున్నాము. తల్లికి మేము మొక్కు మొక్కున్నాం అన్నట్టు, మాకు అల్లుడు పుట్టాలా, మా బావలకి కొడుకు పుట్టాలని చెప్పి మంచి కరుణించి మాకు అల్లుని పుట్టేటట్టు చేసిండని మాకు ఒక మంచి నమ్మకం కుదిరింది. ఇక నేనైతే ఒడిబియ్యం ఎత్తుకున్నా. ఇక నా పక్కన నిలబడ్డోళ్ళు మా మమ్మీ, మా బావ, మా అత్తమ్మ, మా వదిన, మా అన్న వాళ్ళు. ఇక తర్వాత అందరం కూడా ఇక లోపలికైతే పోయినాము. లోపలనైతే చాలా అద్భుతంగా ఉంటది. చూడుర్రి ఎంత మంచిగా రేకులు వేసిర్రు. విగ్రహదాత కొలిమి గంగారెడ్డి అట. మర్రి చెట్టు ఊడలలో ఇక వెనక బందుకు మన తల్లి అసలుగా వెలిసే ఉండే. తర్వాత ఈ విగ్రహం తెచ్చి పెట్టిన తర్వాత ఈ దేవిని కొలుస్తా ఉన్నారు అందరూ. తల్లి పాదాల దగ్గర ఒడిబియ్యం పోసిన తర్వాత మా బావ తొట్లయితే కడుతున్నాడు. ఇక ఎంతమంది కళ్ళు తెచ్చుకున్నాం కదా, ఇక కళ్ళు దేవునికి సాక పోయాలంటే నేను సాక పోసిన, నాకు సాక పోయరాలేదు సరిగ్గా. మా మమ్మీ చెప్పింది గట్ల కాదురా గిట్ల పోయి అని చెప్తే మళ్ళీ ఒకసారి పోసిన. నేను సాక పోసిన నా వెనకాల ఉన్న జనాలేమో కోళ్ళు మేకలు కోసుకునే పద్ధతి అక్కడ ఉన్నది. ఈ పక్కనేమో అల్లు పట్టే పద్ధతి ఉన్నది. ఈ అల్లు పట్టడం అంటే మన కోరిక నెరవేరుతా లేదా అని చెప్పేసి పరీక్షించుకుంటారు. ఒకవేళ చేతులు జరిగినట్లయితే మన కోరికలు నెరవేరుతాయని ఒక గట్టి నమ్మకం.
కళ్ళు సాక పోసిన తర్వాత కొంచెం బుక్కడైనా తాగాలని అన్నారు, కానీ నేను తర్వాత తాగుతా అని చెప్పేసి ఇక వీటిని కోళ్ళు కట్టేసినట్టు కట్టేసినా లేకపోతే తొలగిపోతాయి అని ఇక మోడు వీడియో తీసుకుంటా నవ్వుతా ఉన్నాడు.
ఇవి కట్టుడే కష్టమవుతుందంటే మా అమ్మ ఇంకా రెండు ప్యాకెట్లు తెచ్చింది కట్టుమని. ఇక తర్వాత మా బావని అయితే ఒక నాలుగైదు ప్రదర్శనలు అయితే చేసినాము దేవుని చుట్టూ. పాపం ఇక అంతలో మావాడు ఆకాశ్ గడి వాళ్ళకి పాపం అనిపించింది ఏం పాడు ఆకలి అవుతుంది కావచ్చు అని వాళ్ళకి కొబ్బరి పచ్చళ్ళు అయితే ఇచ్చేసిండు. ఇక నేను కూడా మనిషికి రూపాయి మనిషికి రూపాయి దానం చేసిన. నేను లెక్క ప్రకారం అయితే పిల్లికి బిచ్చం కూడా పెట్టగానే ఇక వీళ్ళని చూస్తే జర పాపం అనిపించింది, అందుకే మనిషికి రూపాయి అయితే ఇచ్చేసిన. అంతలో ఒక చిన్న పిల్ల కూడా అన్న నాకు ఒక రూపాయి ఇవ్వవా అని అంటే ఆ రూపాయి ఇచ్చేసిన.
ఇక.
పాపం చూస్తే పాపం అనిపించింది. ఇక మా వాడి ఒక వికలాంగునికి అయితే ఒక రూపాయి ఇచ్చిండు.